మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. గురు వక్రత్యాగం అంటే మనం గురు రుజుమార్గాన్న ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే గురువు ఇప్పటి వరకు కూడా మనకి మేషరాశిలో రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా మనం చెప్పుకున్నాం ఇదివరకు వీడియోస్లో కూడా. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క రాహువు ఇక్కడ మేషరాశి నుండి మీనరాశిలోకి ఆయన ఎప్పుడైతే మార్పు చెందాడో అక్టోబర్ 31 తర్వాత నుంచి గురువు మేషరాశిలోనే సంచరిస్తున్నా కూడా గురువు వక్రగతిలో సంచారం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది డిసెంబర్తో ఈ వక్రత్యాగం అనేది అయిపోయి ఈయన రుజుమార్గాన ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పటి వరకు, ఏప్రిల్ వరకు కూడా, అంటే ఇంచుమించు మనకి మే 1వ తారీఖున ఈయన మళ్ళీ వృషభ రాశిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 4 నెలల్లో ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా గురువు మేషరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే గురువు వచ్చేటప్పటికి మనకి సహజ శుభగ్రహంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదానికి చూడండి, మనం గురుబలం చాలా అవసరము అని చెప్తాం ప్రతిదానికి కూడా. కాబట్టి మనకి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు అవ్వాలన్నా, మనకు ఆధ్యాత్మిక జీవనం కానీ, సత్సాంగత్యానికి కానీ, గురువుల యొక్క అనుగ్రహానికి కానీ, ఉద్యోగానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సంతానము అన్నింటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అందుకనే చూడండి, మనకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు రావాలంటే వంశపారంపర్యంగా వచ్చే ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ రావాలన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇక్కడ ఆర్థికాభివృద్ధి, పదవీ యోగము ఇలాంటివి, అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ప్రమోషన్ల రూపంలో కావచ్చు, ఇవన్నీ రావాలన్నా కూడా గురుయోగం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఎవరైనా నిరుద్యోగులున్నా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తప్పనిసరిగా వాళ్ళకు ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి, సౌఖ్యము, అలాగే కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండడం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వడము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల అనేవి కలుగుతాయి. ఇవి సహజంగా మనం చెప్పుకునే కారకత్వాలుగా ఉంటాయి. అంటే గురువు సహజంగా ఇచ్చే ఇవన్నీ శుభ ఫలితాలు. అయితే ఇలాంటి శుభ ఫలితాలను ఇచ్చే గురువు గత కొంతకాలంగా ఈయన రాహుతో కలిసి ఉండడం, తరువాత వక్రగతిని పట్టడము, ఇప్పుడు ఆ వక్రగతి ఏదైతే ఉందో ఆ వక్రగతి వీడడం అనేది జరిగింది. అంటే ఈయన సవ్య దిశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఏదైతే 4 నెలల సమయం ఉందో ఈ సమయం అంతా కూడా అసలు ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాన్ని ఈ గురువు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Makara రాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు రాసాధిపతి వచ్చి శని భగవానుడు. అయితే మకర రాశిలోకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట 1, 2 పాదాలు మకర రాశిలోకి వస్తాయి. మకర రాశి వాళ్ళకి కానీ చూసుకుంటున్నప్పుడు ఈయన గురువు వచ్చేటప్పటికి తృతీయ వ్యయాధిపతి. ఈ తృతీయ వ్యయాధిపతి అయిన గురువు వీళ్ళకి చతుర్థ స్థానంలో ఇక్కడ సంచారం చేయడం, అందులో ఆయనకి మిత్రక్షేత్రం అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి ఈ యొక్క గురువు పెద్దగా శుభ ఫలితాన్ని ఇవ్వలేకపోయినా కూడా చతుర్థ స్థానంలో ఉండి గత కొంతకాలంగా వక్రీకరించి ఉండడం, అలాగే రాహువుతో కలిసి ఉండడం, ఇవన్నీ కూడా కొంత అనుకున్నంత శుభ ఫలితాలను ఇవ్వలేకపోవడం అనేది జరిగింది. అయితే ఇక్కడ చతుర్థ స్థానంలో గురువు ఉండేటప్పటికీ చతుర్థ స్థానం తల్లి, గృహము, సౌఖ్యము, వాహనము ఇవన్నీ ఏవైతే చెప్తున్నామో అవి కాస్త ఇబ్బంది పడే సూచనలు, ఇబ్బంది పడ్డాయి కూడా. అయితే దాని నుండి ఇప్పుడు వీళ్ళకి కాస్త ఊరట లభించి జనవరి నుండి మే 1వ తారీఖు వరకు కూడా గురువు ఈ చతుర్థ స్థానంలోనే వక్రత్యాగం పొంది సంచారం చేయడం, అంటే రుజుమార్గంలో వెళ్ళడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే నేను రుజుమార్గంలో ముందుకు వెళ్తున్నాడో కాస్త ఇప్పటి వరకు ఏవైతే ఇబ్బందులు పడ్డారో విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, విద్య విషయాల్లో కావచ్చు, కాస్త ప్రెషరు ఏదైతే ఒత్తిళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తట్టుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళకు చూసుకున్నప్పుడు పంచమ దృష్టితో ఇక్కడ వీళ్ళు అష్టమ స్థానాన్ని, అలాగే సప్తమ దృష్టితోనేమో దశమ స్థానాన్ని, నవమ దృష్టితో ద్వాదశాన్ని చూడడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఇక్కడ అష్టమ స్థానాన్ని దశమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు ఇక్కడ గురువు. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా గత కొంతకాలంగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం, అలాగే ఈయన చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఏవైతే గత కొంతకాలంగా వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్నారో, అమ్మాలనుకుంటున్నారో, భూములు కొనుగోలు అమ్మకాలు కావచ్చు, ఇలాంటి విషయాలన్నిటిలోనూ కూడా ఒక క్లారిటీ, ఒక ఏది అమ్మచ్చు, ఏది అమ్మకూడదు, ఏది లాభము, ఏది నష్టము, ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. లేదా ఉద్యోగాల్లో మార్పులు, నూతన ఉద్యోగాలు ఇలాంటివి కూడా జరిగే అవకాశం. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నచ్చిన కోర్సుల్లో జాయిన్ అవ్వడం, లేదా విద్య కోసం అంటూ ఇంటికి దూరంగా వీళ్ళు వెళ్ళి ఉద్యోగం చేయడం. అందులో వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఏనాటి శని కూడా జరుగుతోంది కాబట్టి అది కూడా కొంత వీళ్ళకి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే కుటుంబ పరంగా కూడా కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కూడా గత కొంతకాలంగా కాస్త ఏదైనా ఒక విషయం మీద నలుగుతూ మానసికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా కాస్త ఈ 4 నెలలు అంటే ఈ యొక్క గురువు రుజు మార్గంలో సంచారం చేస్తున్నంత కాలము కూడా అనుకూలంగా ఉండడం, విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు, కోర్సులు, వాళ్ళకు కూడా ఆదాయ మార్గాలు పెరగడం, అంటే ఏదైనా చదువు అయిపోయిన వెంటనే ఉద్యోగం రావడం, పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతోంది. సంతాన విషయాల్లో కూడా కాస్త సంతానానికి సంబంధించిన విషయాలంటే ఎవరైనా సంతానం లేని వాళ్ళు కానీ, సంతానానికి సంబంధించిన విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇలాంటి విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎవరైతే సినీ కళ, రాజకీయ రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న స్త్రీలు వాళ్ళ వృత్తి, ఉద్యోగ, విద్యా విషయాల్లో కూడా మంచి సత్ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏవైతే గత కొంతకాలంగా రావు, ఇవి మనకి చేయవు అని మనం ఆర్థిక పరంగా కావచ్చు, లేదా ఏదైనా ఒక వ్యవహారం కావచ్చు, అంటే ఏదైనా ఒక సమస్య కావచ్చు, ఏదైనా తీరట్లేదు గత కొంతకాలంగా అనుకున్న వాళ్ళకి ఇక్కడ అష్టమ స్థానాన్ని చూడడం వల్ల ఏవైతే పనులు ఆగిపోయాయో అవి మాటలు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అవన్నీ కూడా ఇక్కడ ఈ యొక్క గురువు యొక్క వీక్షణ వల్ల కావచ్చు, వీటి వల్ల కావచ్చు, ఆయన యొక్క రుజుమార్గంలో సంచారం చేయడం వల్ల కావచ్చు, అన్నీ కూడా తొలగడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశిలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. ఆర్థిక పరంగా కూడా కాస్త కొంత ఎదుగుదల ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా వీళ్ళు శివాలయంలో ఆవునేతితో దీపాన్ని వెలిగించి ప్రతిరోజు ఒక 11 ప్రదక్షిణాలు శివాలయంలో చేసుకోవడము, అలాగే ఇక్కడ <clears throat> ముఖ్యంగా ప్రతి శనివారము నియమాలను పాటించడం ద్వారా మరిన్ని అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.